ఏం తమ్ముళ్ళు, ఈసారి కప్పు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధమన్నా.
సిద్ధమన్నా. ఈసారి కప్పు ఎవరిది?
మనదే.
కప్పు ఎవరిది?
మనదే.
పోయినసారి లాగా ఒక మ్యాచ్ గెలవగానే కప్పు కొట్టినంత సంతోషం వద్దు. ఈసారి లీగ్ స్టేజ్ లో అన్ని మ్యాచ్లు గెలిచి చూపించాలే. చివరికి కప్పు మనమే లేపాలే. నువ్వేం టెన్షన్ పడకన్నా, ఈసారి కెప్టెన్ నేనన్నా. ఇక్కడ మొలిచిన ప్రతి గడ్డి ఆకు కూడా ఎటువైపు వీస్తుందో తెలుసన్నా. ఇప్పుడు టీంని నా చేతిలో పెట్టారు. ఇక చూసుకోండి ఈ టీంని ఏం చేస్తాను. ఇలానే అనుకున్నా నేను కూడా. చూసినావుగా, ఇప్పటిదాకా ఒక కప్పు కూడా లేకున్నావా. కొంచెం అణిగి మణిగి ఉండడం నేర్చుకో. ఈసారి మన ప్లానింగ్ ఒక్కటే, బాల్ ఏదైనా బౌలర్ ఎవడైనా మనకి కనబడాల్సింది బౌండరీ ఒక్కటే. పది సంవత్సరాలుగా మన ipl రికార్డ్ మెయింటైన్ చేసిన రికార్డ్ని మళ్ళీ మనమే దక్కించుకోవాలి. మూడు వందలు కొట్టి తీరాలి. పోయినసారి చూపించిన కదా కోహ్లీ, రెండు వందల అరవై దాకా తీసుకుపోయినా గజ్జలోనికి పెంచిన ఎస్ఆర్హెచ్. ఈసారి నా ట్రిక్కులన్నీ మన పోరలకు చెప్తా. ఈ పోరలని పిడుగుల్లాగా తయారు చేస్తా. అదే ఊపు కావాలయ్యా, అందరూ మంచిగా ఆడాలి. ఏమంటున్నా bhuvi? వీళ్ళంతా ఎవరు? నేను ఇక్కడ ఎందుకున్నా? నా ఆరెంజ్ బస్ ఏదా ఎటు పోయింది? యో bhuvi, నీ ఆరెంజ్ బస్ పోయిందా? ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావా? ఓ అవును కదా, పవర్ ప్లే మ్యాచ్ అయిపోగొట్టేస్తా. నా స్వింగ్ బౌలింగ్ సుక్కలు చూపించేస్తా. ఏం లేదు, ఇంకా తర్వాత డిస్కషన్ వద్దు. నువ్వేమంటావా కృణాలు? మనది ఒకటే పాలసీ అన్న, లెఫ్ట్ ఆర్మ్ అడ్డగులుగా ఎసిరి మింగడం. అవునా? అసలు నీకు స్పిన్ బౌలింగ్ అంటే తెలుసా? స్పిన్నా? మనం బాల్ వేసే వుడ్ బాల్ కంటే స్పీడ్ చేస్తాం, దాన్ని స్పిన్ కూడా అంటే తిరుగుతూ తిరుగుతే లేకపోతే లేదు అంతే. ఇష్టం వచ్చినట్టు ఇసిరేస్తే నిన్ను క్రికెట్లోకి వెళ్ళి ఇసిరేస్తా, చూసుకో మళ్ళా. అవయా సాల్టు, నీ సంగతి ఏంది? నాతో ఎట్లా ఆడతావు ఏంది నువ్వు? నాకు తెలిసింది ఒకటే కోహ్లీ, అన్ని బాళ్ళు గల్లకి లేపుతా, పడితే బాలు బౌండరీ అవతల పడుతుంది, లేకపోతే ఫీల్డర్ చేతిలో పడుతుంది, సీదా వచ్చి కూర్చుంటా, గంతే, నో డిస్కషన్. అంటే మళ్ళీ ఈసారి నేను ఒక్కనే గుంజుకొని రావాలన్నమాట, మీరు ఎవరు సాతీరనమాట. ఎందుకన్నా అట్లా అంటున్నావు? నీ వెనకాల నేనున్నా, నువ్వు కూడా గట్లనే ఆడు, నీ తర్వాత నేను చూసుకుంటా, నా తర్వాత మళ్ళీ మన లివింగ్ స్టోన్ బాయ్ ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. మీరు ఎలాగైనా ఆడండి, నా దగ్గరికి బాల్ వస్తే మాత్రం ఏమి చేస్తానో నాకే తెలియదు. నేను ఊపే ఊపిడికి తుఫాన్ వచ్చినా వస్తుంది, మళ్ళీ చూసుకో. నువ్వే అలా అంటే ఇంకా నేనేమనాలా? మొన్ననే బీబీఎల్ వాళ్ళకి కప్పు ఇప్పించి వస్తున్నా, ఈసారి మీకు కూడా ఇప్పించే బాధ్యత నాది. అబ్బా ఈసారి టీం మంచి బందోబస్తు మీద ఉందా? కప్పు మాత్రం మనమే కొట్టేటట్టున్నాం, చూసుకోండి మళ్ళా.